Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం యాభై ఎనిమిది. అది అది చేతులు నలుపుకుంటూ చిన్నగా నసిగింది ఉర్వి. నువ్వు చెప్పాలి అనుకున్నది చెప్పేసేయ్, అంతేకాని ఇలా నసపెట్టకు చిరాకు పడ్డాడు మేఘ్. అప్పుడంటే నాకు మీ మీద మాటని పూర్తి చేయడానికి భయపడి గుటికలు మింగింది ఉర్వి. ఆ అప్పుడు నా మీద స్పీక్ అవుట్ అని బేస్ వాయిస్తో అన్నాడు. అప్పటికే అతని కనుబొమ్మలు ముడిపడిపోగా అతని దవడ కండరాలు గట్టిగా బిగుసుకున్నాయి. భయంతో ఏమీ లేదని తల అడ్డంగా ఊపింది ఉర్వి. అలా అంటే నేను నమ్ముతాను అనుకున్నావా? ఆవేశంతో అన్న అతడు ఆమె రెండు దవడలు పట్టుకొని గట్టిగా నొక్కుతూ ఆ అప్పుడు నా మీద స్పీక్ అవుట్ అని బేస్ వాయిస్తో అడిగాడు. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అతని కళ్ళల్లో కనిపించిన క్రోధానికి ఆమె దడుచుకుంది. ఆమె గొంతులో గుటికపడింది. అతనిలో ఆమెకు మునపటి మేఘ్ కనిపించాడు. అతడు గట్టిగా పట్టుకునేసరికి దవడలు నొప్పి పుట్టి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దాంతో అతడు తన చేతిని వదిలేసి స్పీక్ అవుట్ డామిట్ అసహనంతో అరిచాడు. ఆమె ఏమీ లేదని చెప్పాను కదా అంటూ ఆమె వెళ్ళబోయింది. అలా వెళ్ళనివ్వకుండా ఆమె రెక్క పట్టుకొని ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. అతని ముఖం అత్యంత గంభీరంగా ఉంది. దాంతో ఆమె అతన్ని బెరుగ్గా చూసింది. నాకు తెలుసు ఇప్పుడు నువ్వు ఏమనా చెప్పాలి అనుకుంటున్నావో అదోలా ముఖం పెట్టి అన్న అతడు, ఇప్పుడు నీకు నేనంటే ప్రేమ లేదు అంతేనా? నా మాట అంటే నీకు లెక్కలేదు. అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నావు? వెళ్ళు అవతలికి అని ఆమెను బయటకి ఒక తోపు తోసి విసురుగా వాష్రూమ్ డోర్ వేసుకున్నాడు. బయటికి వచ్చిన ఆమె బాధతో కళ్ళు మూసుకొని కళ్ళల్లో నిండిన కన్నీళ్ళని బయటకి వదిలేసింది. కళ్ళల్లో ఊరిన కన్నీటి ఊట ఇంకే వరకు ఏడ్చింది. కాసేపటికి తెప్పరిల్లింది. కన్నీటి ప్రవాహంలో తడిచిన బుగ్గలను తుడుచుకుంది. ఇంకొన్నాళ్లేగా భరించేద్దాం అనుకుంది. కానీ కన్నీళ్లను తుడిచేసినంత ఈజీగా మనసులోని బాధను తుడవలేకపోయింది. అతనికి వేసుకోవడానికి డ్రెస్ తీసి మంచం మీద పెట్టి అక్కడ ఉండలేక కిచెన్కి వచ్చింది ఉర్వి. వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళిన ఆమె సాడ్గా ముఖం పెట్టుకొని రావడం చూసిన సంపంగి కంగారు పడుతూ ఏమైంది అమ్మాయి గారు, మళ్ళీ చిన్నయ్య గారు మిమ్మల్ని ఏమైనా అన్నారా ఆత్రంగా అడిగింది. ఆనాటి సంఘటన ఆమె ఇప్పటికీ మరవలేదు. ఉర్వి అదోలా ఉన్న ప్రతిసారి ఆమె మనసు శంకిస్తూనే ఉంది.
చిరాగ్గా ఆమెను చూసి ఏమీ అనలేదు కానీ నువ్వు నీ పని చూసుకో విసుక్కుంది ఉర్వి. శాంతికి మరో పేరులా ఉండే అమ్మాయిగారు ఏమిటో ఈ మధ్య తనకి కోపం, చిరాకు ఎక్కువయ్యాయి అనుకున్న సంపంగి. అమ్మాయిగారూ! ఇడ్లీ, సాంబార్, ఉప్మా, పెసరట్టు చేశాను. చిన్నయ్యగారికి ఏది ఇష్టమైతే అది వడ్డించండి. నాకు చిన్న పని ఉంది. నేను వెళ్ళి రానా? ఆమె అనుమతి కోసం చూసింది. సరే నువ్వెళ్ళు. కాఫీ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి సంపంగిని పంపించింది ఉర్వి. ఎంతసేపయినా మేఘ్ టిఫిన్ చెయ్యడానికి రాకపోవడంతో ఒకవైపు ఆఫీస్కి టైమవుతోంది. ఈయన ఇంకా గదిలో ఏం చేస్తున్నట్టు అనుకుని మళ్ళీ బెడ్ రూమ్కి వచ్చింది. ఆమె వచ్చేసరికి అతడు పూర్తిగా రెడీ అయిపోయి షూస్ వేసుకుంటున్నాడు. అదేంటండీ టిఫిన్ చెయ్యకుండానే ఆఫీస్కి వెళ్తారా? చిన్నగా అడిగింది. అతడు ఆమెను సీరియస్గా చూసి ఆల్రెడీ పొద్దున్నే పెట్టావుగా కడుపునిండా టిఫిన్. పొట్ట నిండిపోయింది. ఇంకా తినడానికి ఖాళీగా లేదు. అందుకే వెళ్తున్నా ఆమెను చురుగ్గా చూసి వ్యంగ్యంగా అన్నాడు. అతనికి తన మీద చాలా కోపం వచ్చిందని ఆమెకు అర్థమైంది. ఆ తర్వాత అతడు ల్యాప్టాప్ ఉన్న తన బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే టిఫిన్ చేసి వెళ్ళండి ప్లీజ్ గోముగా అంటూ అతని చెయ్యి పట్టుకొని ఆపింది. కోపంగా చూసి నేను తినను అని చిన్న పిల్లాడిలా బుంగమూతి పెట్టాడు. నా మీద కోపంతో అలిగారా? అయినా నేను కూడా మీతో పాటు రావాలి కదా! కాస్త ఆగండి నేనిప్పుడే మీతో వచ్చేస్తాను అని హడావిడి పడుతూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకోబోతుంటే ఏమీ అవసరం లేదు. నువ్వు బాగా మెక్కి నీకు రావాలి అనిపించినప్పుడు తీరిగ్గా రా. ఇక మీదట అంతా నీ ఇష్టమే కదా! నీ ఇచ్చా నీ రచ్చ. నేనెవర్ని నీకు అడ్డు చెప్పడానికి? నీపై అధికారం చెలాయించడానికి? ఒకప్పుడు అంటే నేను నీ భర్తను అన్న ప్రేమ, అభిమానం ఉండేది. ఇప్పుడు కాదు కదా! ఇప్పుడు నేను ఎవరినో కోన్ కిస్కా గొట్టంగాన్ని అతడు కోపంతో అన్నా అందులో ఉర్వి తనకు దూరం అవుతుందన్న ఆవేదన ఆమెకు కనిపించింది. ఆమె సున్నితమైన మనసు అతని బాధని చూడలేకపోయింది. అతడు పెట్టిన టార్చర్ ఆ క్షణాన మర్చిపోయింది. అంతేకాదు ఆమె అతనికి పెట్టాలి అనుకున్న టార్చర్ని కూడా మరిచింది. ఆత్రంగా దగ్గరికి వచ్చి ఆమె అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. అతడు ఆమె చుట్టూ చేతులు వెయ్యలేదు. ఏమీ పట్టనట్టు అలా స్టాచ్యూలా నిలబడిపోయాడు. తన మాటలతో అతడు ఎంత హర్ట్ అయ్యాడు అన్నది ఆమెకు తెలుస్తుంటే మిమ్మల్ని బాధ పెట్టాను. సారీ. మీరు ఇలా తినకుండా వెళ్తే అత్తయ్య బాధపడతారు అంది. ఓ బాధపడేది మా అమ్మ అంతేకాని నువ్వు కాదు కదా! మరోసారి వ్యంగ్యంగా అని తన కౌగిలిలో ఉన్న ఆమెను దూరంగా నెట్టబోయాడు. ఆమె మరింత గట్టిగా హత్తుకొని నేను కూడా బాధపడతాను. అంతేకాదు మీరు తినకపోతే నేనూ తినను. పదండి ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం అని అతని కౌగిలి విడిపించుకొని హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుంది. ఆమె ఇందాక హత్తుకున్నప్పుడే అతని కోపం మంచులా కరిగింది. కానీ కోపం నటించాడు. అలా ఆమె ప్రేమతో తన వెంటపడ్డం అంటే అతనికి ఇష్టం. అతని కోపం తగ్గలేదు అనుకున్న ఆమె తినకుండా బయలుదేరుతుంటే.
అతను ఆమెను వెనక నుంచి హగ్ చేసుకుని ఆమె భుజం మీద తన గదవను ఉంచి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో ఆమెను చిలిపిగా చూశాడు. అయితే నువ్వు ఇంతకుముందు నాతో ఎలా ఉండేదానివో అలా ఉంటావా? అంతే ప్రేమగా నేను కావాలి అన్నట్టు నాతో మసులుతావా? ఆశగా అడిగాడు. ఉడుకుపోతుతనంతో ఊహుం అనాలి అనుకుంది. కానీ అతని కోపం సంగతి తెలిసిన ఆమె ఆ పని చెయ్యలేదు. పైగా చిన్నగా నవ్వేసి కనురెప్పలు మూసి తెరిచింది. అతడు సంతోషంతో ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. ఆమె లజ్జాభారంతో కళ్ళు మూసింది. మూసుకున్న ఆమె కనురెప్పల మీద ముచ్చటగా ముద్దు పెట్టాడు. అతనిని దూరం పెట్టాలని ఆమె అనుకుంటున్నా ఆమె మనసు అందుకు ఒప్పుకోవడం లేదు. పైగా అతని చెంత చేరమని మారాం చేస్తోంది. దాంతో ఆమె ఇష్టంగా అతన్ని అల్లుకుపోయింది. అతను కూడా అంతే ఇష్టంగా ఆమెను తన కౌగిలిలో పొదుముకున్నాడు. ఉర్వి, అదేమిటో కానీ నువ్వు దూరంగా ఉంటే తట్టుకోలేకపోతున్నాను. ఇంతకుముందు నిన్ను నేను చాలా నెగ్లెక్ట్ చేశాను. నిజంగా నేను తెలివిలేని దద్దమ్మను. నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. నేనొక మూర్ఖుణ్ణి. కానీ ఇప్పుడు నీకు దూరంగా ఉండలేను అనిపిస్తుంది. నువ్వు నన్ను పక్కన పెడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. నా అన్నదేదో నా నుంచి దూరమైపోతున్న భావన నా గుండెను పిండేస్తోంది. బాగా ఎమోషనల్ అయిన అతడు గద్గద స్వరంతో అన్నాడు. ఆమె చప్పున తన చేతిని అతని పెదాలపై ఉంచింది. అతడు ఆమె చేతిని ముద్దాడాడు. మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను అండి? ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను. అలా వెళ్ళలేను కూడా. పకడ్బందీగా మీరు వన్ ఇయర్ అగ్రిమెంట్ రాసుకున్నారుగా, ఇక ఎలా వెళ్ళేది? అది పూర్తయ్యే వరకు నేను వెళ్ళాలి అన్నా వెళ్ళలేను. మీరు నన్ను పంపించాలి అనుకున్నా పంపించలేరు కదా. ఇంకా ఎందుకు బాధపడుతున్నారు? ఇక ఆ తర్వాత నేను వెళ్ళాలా వద్దా, మీతో పర్మనెంట్గా ఉండాలా అన్నది కూడా మీ ఇష్టమే కదా. ఇందులో నా ఇష్టానికి స్థానం ఎక్కడుంది? అంతా మీ ఇష్ట ప్రకారమే అగ్రిమెంట్ రాయించారు కదా అంటుంటే బాధతో ఆమె గొంతు చిన్నగా వణికింది. అతడు ఆమెను మరింత గట్టిగా కౌగిలిలో బంధించి మౌనంగా ఉండిపోయాడు. అతడు మాట్లాడడం లేదు. కానీ ఏవేవో ఆలోచనలు అతన్ని చుట్టుముట్టాయి. కాసేపటికి అతని కౌగిలి వీడిన ఉర్వి చిన్నగా అతని బుగ్గను నిమిరి, పదండి టిఫిన్ చేద్దాం, ఆఫీస్కి లేట్ అవుతోంది అని అతన్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వచ్చింది. అతనికి ఇష్టమైన ఉప్మా పెసరట్ పెట్టింది. ఇంత మంచి అమ్మాయిని తన ప్రవర్తనతో చాలా బాధ పెట్టాను అన్న విషయం గుర్తుకు వచ్చిన మేఘ్ మనసంతా చేదుగా మారింది. దాంతో ఆకలిగా ఉన్నా తినాలి అనిపించలేదు అతనికి. ఉర్వి, నాకు తినాలని లేదు. నువ్వు తినే వరకు నీకు కంపెనీ ఇస్తాను అని మంచినీళ్లు తాగాడు. అదేం కుదరదు, మీరు తినవలసిందే అని పెసరట్టుని ఉప్మాతో కలిపి అతని నోటికి అందించింది.
ఆమె ఇష్టంగా పెడుతుంటే కాదనలేక తినేశాడు. నాకే పెడుతూ కూర్చుంటే నువ్వెప్పుడు తింటావ్? ఇక చాలు నువ్వు తిను అనడంతో ఆమె కూడా ఒక ముద్ద నోట్లో పెట్టుకుంది. అప్పుడే అటుగా వచ్చిన అనామిక వాళ్ళు అలా అన్యోన్యంగా ఉండడం చూసి సంతోషించింది. పూజా మందిరం దగ్గరికి వెళ్ళి దేవుడా వీళ్ళిద్దరు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండేలా చూడు తండ్రి అని మనసులో దేవుడికి దండం పెట్టుకుంది. తర్వాత ఆమె కూడా వచ్చి టిఫిన్ చేయడానికి కూర్చుంది. అత్తయ్య అని ఆమెకు టిఫిన్ పెట్టడం కోసం లేచి చెయ్యి కడుక్కోబోతుంటే ఉర్వి నువ్వు కూర్చొని తిను, నేను వడ్డించుకుంటాను అని ప్లేట్లో ఇడ్లీ సాంబార్ పెట్టింది. రెండు ముద్దలు తిన్న తర్వాత మేఘు మీరు చా అలా నాలుగు రోజులు ఎక్కడికైనా వెళ్ళి రాకూడదు అంది. ఎలాగైనా వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉండేలా చూడాలి అన్న ఉద్దేశంతో ఉంది ఆమె. అమ్మా నేను వెళ్తే ఆఫీస్ ఎవరు చూసుకుంటారు? పైగా ఇప్పుడు ఒక టెండర్ వేశాను, అది మనకే వచ్చేలా ఉంది. ఆ కొత్త ప్రాజెక్ట్ వర్క్ కూడా మొదలవుతుంది. ఇలాంటప్పుడు అటు ఇటు వెళ్ళాలంటే ఎలా కుదురుతుంది చెప్పు అన్నాడు. నువ్వేమీ వారాలు నెలలు వెళ్ళమని చెప్పడం లేదు. జస్ట్ ఓ నాలుగు రోజులు రిలాక్సేషన్ కోసం అలా వెళ్ళి రమ్మంటున్నాను. కొత్త ప్రాజెక్ట్ వచ్చేలా ఉంది అంటున్నావు కదా, ఆ ప్రాజెక్ట్ వచ్చినా మొదలు పెట్టడానికి కొంత సమయం పడుతుంది కదా, ఆ గ్యాప్లో వెళ్ళి రావచ్చు. ఇక ఆఫీస్ అంటావా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ఎలాగైనా వాళ్ళని హనీమూన్కి పంపాలి అన్న ఉద్దేశంతో అంది అనామిక. అమ్మ ఈ వయసులో నువ్వు కష్టపడ్డం అవసరమా అని నొచ్చుకున్నాడు మేఘ్. ఏంట్రా నన్ను అప్పుడే ముసల్దాన్ చేసేస్తున్నావు? ఆఫీస్ వర్క్ నాకు కొత్తనా? ఆఫీస్ మెయింటైన్ చేయడం నాకు తెలియకనా? నీకన్నా ముందు ఎవరు చూసుకున్నారు? నేనే కదా. అయినా నీకు ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు. వాళ్ళు పుట్టి పెద్దవాళ్ళై నన్ను నానమ్మ అని పిలిస్తే అప్పుడు ఆలోచిస్తాను నేను ముసల్దాన్ని అయిపోయానేమోనని. అంతవరకు నేను యంగ్ లేడీని, అర్థమైందా అని కొడుకు చెవి మెలివేసింది అనామిక. అంతా నాకే తెలుసు, అన్నీ నేనే చేస్తాను అని పెద్ద బిల్డప్ ఇస్తారు. అయ్యింది అయ్యగారి పని అని మనసులో సంతోషపడిన ఉర్వి, అత్తయ్య అప్పుడే మనకేమీ చేతకాదు అనుకుంటే మనమేమీ చెయ్యలేము. కానీ అదే నేను ఏమైనా చెయ్యగలనని మనోధైర్యంతో అనుకుంటే వయసుని పక్కన పెట్టి ఏ పనైనా చేయగలుగుతాం. ఏదైనా చెయ్యాలి అన్న సంకల్పం ముందు ఉండాలి కానీ వయసేమీ అడ్డురాదు. ఆరోగ్యంగా ఉన్నంతవరకు అసలు అది సమస్యనే కాదు అని అనామికకి అనుకూలంగా మాట్లాడింది ఉర్వి. నిజమేనని అనామిక తల పంకిస్తే ఉర్విని కోపంతో గుర్రుగా చూశాడు మేఘ్. తన తల్లి ముందు తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ఉర్వికి ఆ తర్వాత అతడు పనిష్మెంట్ ఇవ్వ ఇవ్వడు కదా, తన మాటలతో చేతలతో ఆమెను టార్చర్ పెట్టడు కదా. అయినా ఉర్వి తల్లి కొడుకుల మధ్య నువ్వెందుకు తలదూర్చావు? అతని తిట్లతో నీ తల బొప్పి కట్టించుకోవడానికా? కథ కొనసాగుతుంది.
హాయ్ వ్యూవర్స్, మీరు అడిగినట్టు ఇక మీదట ఎపిసోడ్ అని క్యూట్గా ఉంటాయి. నేను దీంతో పాటు ఇస్తున్న తడియారని బంధం అనుబంధం ఇంకా శ్రీవారి ముచ్చట్లు స్టోరీ వీడియోలను కూడా చూసేసి మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.